ఆదిలాబాద్లో పోలింగ్ ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మణికేశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వినోద్, ఆ రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాల పరిధిలో ఆల్ఫాబెటికల్ అంటే అక్షర క్రమంలో ముందున్న ఆదిలాబాద్ లోక్సభ స్థానంలో ఎన్నికల నిర్వహణను అధికార యంత్రాంగం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మొన్న నిన్నటి వరకైతే రాజకీయ పార్టీలు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది, ఇప్పుడు అధికార యంత్రాంగం ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అంతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రధానంగా ఎందుకంటే ఒక మహారాష్ట్ర మూడు వైపులా, ఒక మరోవైపు ఆ పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఇది ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొత్తం పది శాసనసభ నియోజకవర్గాలతో విస్తరించి ఉంటే మంచిర్యాల, పెద్దపల్లి, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాలు లోక్సభ పెద్దపల్లి లోక్సభ స్థానం పరిధిలోకి వస్తే మిగిలిన ఆ సిరిపూరు, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ఖానాపూర్, బోతు, నిర్మలు, ముదోలు నియోజకవర్గాలతో ఆదిలాబాద్ లోక్సభ స్థానం విస్తరించి ఉంది. దీన్ని సజావుగా నిర్వహించాలనే పట్టుదల అధికార యంత్రాంగంలో కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న మొన్న వారం రోజుల కిందట ఛత్తీస్గఢ్లో చూసుకున్న మావోయిస్టు పరిణామాలు అయితేనేమి, ఆ తర్వాత మిగతా రాజకీయంగానైతే ప్రాధాన్యత సంతరించుకున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా ఎలాంటి విభేదాలకు, ఎలాంటి లోపాలకు తావీయకుండా ఒక ఛాలెంజ్గా తీసుకుంది. దానికి అనుగుణంగానే ఈ రెండు వేల రెండు వందల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసింది. ఇప్పుడు ప్రతి పోలింగ్ కేంద్రానికి సిబ్బందితో పాటు ఈవీఎంలను పంపించి రాత్రికల్లా అక్కడ ఉండేలా చూస్తుంది. ఎక్కడికక్కడ ఆ ఏడు నియోజక నియోజకవర్గాలు ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో, అట్లాగే మూడు నియోజకవర్గాలు పెద్దపల్లిలో లోక్సభ పరిధిలోకి వచ్చే దాంట్లో కూడా అధికార వికేంద్రీకరణ జరుగుతుంది. మనతో పాటు ఇప్పుడు ఆదిలాబాద్ కేంద్రంలో అసిస్టెంట్ రెవెన్యూ ఆర్ఓ అధికారి అయిన ఆదిలాబాద్ ఆర్డీఓ ఉన్నారు. సార్, ఈ ఎన్నికలను సజీవంగా నిర్వహించడానికి ఇప్పుడు మీరు చేసుకుంటున్న సిబ్బందిని పంపిణీ, ఈవీఎంల పంపిణీ ఎప్పటి వరకు పూర్తి అవుతుంది? వీళ్ళు ఎప్పటి నుంచి విధుల్లో ఉండాలి?
సో ఇప్పుడు presiding officers, other A P Os and O P Os అందరూ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా అటెండెన్స్ మనం చూస్తున్నాం. ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది, ఇంకో టూ అవర్స్లో మ్యాక్సిమం అయిపోతుంది. ఎందుకంటే మెటీరియల్ అంతా కూడా చెక్ చేస్తుంది. ప్రతి టేబుల్ మీద మెటీరియల్ చెక్ చేయడానికి ఆల్రెడీ మనం మార్నింగ్ రాగానే పెట్టేసాం. ఇప్పుడు ఈవీఎంస్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఆల్మోస్ట్ అన్ని అన్ని పిఎస్ అన్ని టేబుల్స్ పైన ఈవీఎంస్ పెట్టడం జరిగింది. సో మెటీరియల్ చెక్ చేసుకున్న తర్వాత ఈవీఎంస్ కూడా వెరిఫై చేసుకున్న తర్వాత డౌట్ క్లియరింగ్ సెషన్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడనే ఏమైనా డౌట్స్ ఏమంటే కూడా assistant A C level master master trainees ఉన్నారు, శాసనసభ మాస్టర్ ట్రైనీస్ ఉన్నారు, వాళ్ళతో కూడా ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. వాళ్ళకు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. విభిన్న రకాలైన మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మెటీరియల్ కూడా మనం చాలా డీటెయిల్గా ప్రతిదీ ఈవెన్ మేల్ ఓటర్స్ ఎంతమంది వచ్చారని కౌంట్ చేయడానికి కూడా వాళ్ళకి మెటీరియల్ ఇవ్వడం జరిగింది. అంటే అంత సూక్ష్మంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మెటీరియల్ ఇవ్వడం జరిగింది. అనేక బోర్డ్స్ ఎలక్షన్ కమిషన్ చాలా కీలకంగా తీసుకొని ప్రత్యేకంగా తీసుకొని అన్ని మెటీరియల్ అంతా కూడా అక్కడి నుంచే సప్లై చేయడం జరిగింది. సో అవన్నీ కూడా మనం ఇవ్వడం జరిగింది. వీళ్ళంతా కూడా టూ అవర్స్లో డిస్పర్స్ అవుతారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎండ కాబట్టి వీళ్ళకి కావాల్సిన కనీస సౌకర్యాలు కనీస సౌకర్యాలు మౌలిక వసతులు కల్పించడానికి గ్రామ పంచాయతీ సెక్రటరీకి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ప్రతి జీపీకి, ప్రతి పోలింగ్ స్టేషన్కు. అదేవిధంగా వార్డుకు కూడా ఉన్న ప్రతి పిఎస్ కూడా నాలుగు వేల రూపాయలు చొప్పున మున్సిపల్ కమిషనర్ గారు కేటాయించడం జరిగింది. సో వాళ్ళు ఆ డబ్బులతోటి అన్ని సౌకర్యాలు కల్పించడం, కానీ ముఖ్యంగా కూలర్స్ కావచ్చు, కూల్ వాటర్ కావచ్చు, తర్వాత ఫ్యాన్, షేడ్, నీడ, టెంట్ లాంటివి కావచ్చు, తర్వాత భోజన వసతి, ఇవన్నీ కూడా కల్పించడానికి వాళ్ళకు పూర్తి స్థాయిలో డబ్బు ఇవ్వడం జరిగింది. ఎన్నిక ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళంతా వెళ్ళి అక్కడ విధులు నిర్వహిస్తారని ఆశిస్తున్నాం. ఈ రిజర్వ్ సిబ్బంది కూడా ఉన్నారు. రిజర్వ్ సిబ్బంది మనకు పది క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు లొకేషన్స్ ఉన్నాయి, ఇరవై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అక్కడ కూడా మనకు స్పెషల్గా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఎక్కడైతే పద్నాలుగు వందలు పదమూడు వందల ఓటర్లు ఉంటే అదనంగా సిబ్బంది అవసరం ఉంటే కూడా వాళ్ళను పోలింగ్ సిబ్బందిని అదనంగా కేటాయించడం జరుగుతుంది.
ఇప్పుడు ఆదిలాబాద్ స్థానం పరిధిలో ఇప్పుడు మొత్తం ఉమ్మడి జిల్లాను పరిగణన తీసుకుంటే ఆ తూర్పు ప్రాంతంలోకి వచ్చే మంచిర్యాల, బెల్లంపల్లి, ఆసిఫాబాదు, ఆ చెన్నూరు, అట్లాగే సిర్పూర్, ఇక్కడ సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ నిర్వహింది. మిగతా ఇప్పుడు పశ్చిమ ప్రాంతంలోకి వచ్చే మరో ఐదు నియోజకవర్గాల్లో సాయంత్రం ఆరు గంటల వరకు ఉండదు. అంటే ఈ ఒక రకంగా ఆరు గంటల వరకు దాంట్లో పోలింగ్ అంటే పర్సెంటేజ్ పెరిగే అవకాశం ఉంది, కానీ ఆ మిగతా నా ఐదు సెంటర్ల పోలింగ్ తగ్గే అవకాశం ఉంది. అట్లాగే ఆదిలాబాద్ లోక్సభ పరిధిలోకి వచ్చే గాదిగూడ మండలాల్లో కూడా నాలుగు గంటల వరకే ఉంది. వీటిని పెంచడానికి ఏమైనా ప్రయత్నం ఉంది? అధికార యంత్రాంగం దీనికి ముందస్తు చర్యలు ఏం చేస్తారు?
అంటే మన స్వీప్ యాక్టివిటీ ద్వారా మనం గత త్రీ మంత్స్ నుంచి కూడా ఒక నోడల్ ఆఫీసర్ నియమించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక నోడల్ ఆఫీసర్ ఉండి వాళ్ళ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మనకి ఇక్కడ స్థానిక భాష అయిన ఆదివాసీ భాషలో కూడా వాళ్ళ ప్రచారంకు సంబంధించిన రికార్డ్స్ కూడా చేసి తర్వాత ప్లేస్ కూడా చేయడం జరిగింది. నాటకాలు అలాంటివి వివిధ మాధ్యమాల ద్వారా వాళ్ళకు ప్రచారం కల్పించడం జరిగింది. సో అందరూ కూడా మనకు తెలిసి గ్రామాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, అర్బన్లోనే లేరు. కాబట్టి మనకు ఇప్పుడు ఆసిఫాబాద్ కానీ సిర్పూర్ కానీ తీసుకుంటే అక్కడ మనకు గ్రామీణ వాతావరణం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా వంద శాతం వస్తారు. అక్కడ మీ మనకి ఇంతవరకు ఎప్పుడు కూడా లో పరిస్థితి కన కనబడలేదు. సో అర్బన్ ఏరియాస్లో మనం ఫోకస్ మేము మేజర్గా ఫోకస్ చేయడం జరిగింది. ముఖ్యంగా యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, తర్వాత ఉద్యోగస్తులు, మిగతా వాళ్ళు ఎవరు వాళ్ళందరూ కూడా ఓటు వేయడానికి రెడీగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటాం. అనేక మాధ్యమాలు చెప్పడం, మళ్ళీ మరొకసారి ETV ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు నిన్న ఈరోజు రేపు సెలవు దినం ఉన్నాయి కాబట్టి ఈ సెలవు దినాలు వినియోగించుకొని అందరూ కూడా ఓటు వేసి భారత ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని చెప్పేసి మీకు నచ్చిన నాయకుని ఎన్నుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను.
సందర్భం ఇప్పుడు చూస్తున్నాం కొంతమంది విధులకు డ్యూటీ వేసిన వాళ్ళు తిరిగి తమకు రద్దు చేసుకోవాలని లేదా కొంత మార్పు చేయాలని అనుకుంటున్నారు. అంటే ఎందుకు ఎందుకు వీళ్ళ ముందు ముందస్తు సమాచారం ఇవ్వకుండా అంటే ర్యాండమ్గా డ్యూటీలు ఇచ్చిండ్రు అనే భావన కూడా వ్యక్తం. ఎందుకు ఇట్లా జరుగుతుంది?
అంటే ర్యాండమైజేషన్ ద్వారానే వినియోగించడం జరుగుతుంది. ఎవరైతే ట్రైనింగ్ సెంటర్లో వాళ్ళ అప్లికేషన్స్ పెట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చారో, అంటే ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు రిమ్స్కి పంపించేసి డాక్టర్ పర్యవేక్షణలో ప్రత్యేకమైన చెకప్ చేయించి వాళ్ళకి నిజంగానే అన్ఫిట్ ఉన్నారంటే వాళ్ళకు ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. సుమారు ఇరవై నాలుగు మందికి ఆల్రెడీ జిల్లా కలెక్టర్ గారు ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. కొంతమంది ఇప్పుడు ఇప్పుడే అండి ఇప్పుడు చెప్తున్నారు, ఒకరు వాళ్ళ బ్రదర్ బ్రదర్ చనిపోయారు, తర్వాత వాళ్ళ వైఫ్ హాస్పిటల్లో ఉందని చెప్పేసి కొంతమంది ఇలాంటి ఎమర్జెన్సీ చెప్తున్నారు. కొంతమంది అంటే మేము ఆసక్తుల నుంచి కొంత సరిగా తీసుకోలేదన్న ఉద్దేశంలో చెప్తున్నారు. కానీ అందరికీ మనం విధిగా ప్రతి ఫస్ట్ ట్రైనింగ్ నుంచి చాలా క్లియర్గా జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మీ అందరికీ ఎవరికి డ్యూటీస్ ఎగ్జామ్షన్ ఉండదు, అందరూ విధిగా చేయాల్సిందని చెప్తున్నాం.
సో ఎక్కడైనా చిన్న చిన్న గ్యాప్స్ కనబడితే వాటిని ఇక్కడ మనము రిజాల్వ్ చేస్తున్నాం. సో కొంతమంది రిపోర్ట్ చేయకుండా కొంతమంది ట్రాన్స్ఫర్, ఒకరిద్దరు ముగ్గురు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని రీప్లేస్ చేయడానికి ప్లాన్ చేసి, ఎందుకంటే రీప్లేస్ చేయకుంటే కొంత డిలే అయ్యే అవకాశం ఉంది కాబట్టి మనం ఫోన్లో కనుక్కొని వాళ్ళు ఇక్కడ వేరే ప్లేస్లో ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అయ్యారు లేకుంటే హాస్పిటల్ అన్నప్పుడు అలాంటి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇస్తున్నాం. Thank you.
ఇది అంటే ఆర్డీఓ వినోద్ కుమార్ అభిప్రాయం. అంటే ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో అంటే ఎన్నికల నిర్వహణ సజావుగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం తరపున అన్ని విధాలుగా ఏర్పాటు చేశామంటున్నారు. అట్లాగే కొంత గ్రామీణ ప్రాంతంతో పోల్చుకుంటే పట్టణ ప్రాంతంలో ఓటింగ్ సరళి కొంత తగ్గి శాతం తగ్గే అవకాశం ఉన్నందున దానికి అనుగుణంగా కూడా ప్రతి ఒక్కరు వినియోగించుకునేలా చూస్తామనే భరోసా వస్తుంది. మొత్తం మీద ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గ ఎన్నికలను సజావుగా నిర్వహించాలనే పట్టుదల అధికార యంత్రాంగంలో కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ కిరణ్తో మణి, కోర్టు, హైదరాబాద్ స్టూడియో.